ఎవరు ఎన్ని కుట్రలు చేసినా గుర్తుపెట్టుకోండి నా పేరు అల్లు అర్జున్ అంటూ చెప్తున్నారు అల్లు అర్జున్. మొత్తానికి పవన్ కళ్యాణ్ అభిమానులు అల్లు అర్జున్ని టార్గెట్ చేశారని, దానివల్ల తన సినిమాని రిలీజ్ చేస్తే పాన్ ఇండియాగా పెట్టిన ఖర్చులంతా పాపం వాళ్ళకి ఇబ్బంది అవుతుందని, అందుకే ఈ పొలిటికల్ హీట్ తగ్గే వరకు సినిమాని వాయిదా వేసుకోవాలనేది అసలు విషయాన్ని బయటపెట్టారు అల్లు అర్జున్. నేను సహేతుకంగానే వెళ్ళాను. మా మావయ్యని సపోర్ట్ చేయాలని లేకుండా నాకైతే ఏమీ లేదు. కానీ నా మిత్రుడికి నేను వస్తానని చెప్పాను, దాని ప్రకారమే నేను వెళ్ళాను. మా ఇంటి తరపున మా తండ్రి గారైనటువంటి అల్లు అరవింద్ అదే రోజున పిఠాపురం వెళ్ళి సపోర్ట్ చేశారు. నేనైతే ఒకటి, మా నాన్నగారైతే ఒకటియా? మరి నేను ఒక వ్యక్తిని సపోర్ట్ చేశాను కానీ ఒక పార్టీని కాదు. కాబట్టి ఆ విషయంలో నిజంగా అంతగా బాధపడాల్సినటువంటి అవసరం ఏముందో నాకు తెలియదు. తర్వాత ఆ విషయాన్ని చెప్పడానికి అందరికీ ప్రయత్నించినా ఎవరు కూడా రిసీవ్ చేసుకోలేదు. కాబట్టి ఇందులో నేను చేసిన తప్పేమీ లేదు. ఇక అంతేకాకుండా స్టార్ హీరోగా నేను ఎదగడానికి మరి మెగా కుటుంబం దయదాక్షిణ్యాలు అంటూ చెప్పుకుంటున్నారు. కానీ అలాంటి దయదాక్షిణ్యాలు కూడా రావాల్సింది వచ్చింది ఎక్కడి నుంచి? అది అల్లు కుటుంబం నుంచే కదా అంటూ ప్రశ్నించారు. ఇక అప్పటి నుంచే మరి ఎన్టీఆర్ అలాగే ఇంకా మిగతా వాళ్ళు ఎంతమంది నచ్చ చెప్పినా అల్లు అర్జున్ మాత్రం సైలెంట్ అవ్వనే లేదట. సో తనకి పేరంటే తన సొంతంగానే వచ్చిందని, మెగా ఫ్యామిలీకి సంబంధించి ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత పేరు నిలబెట్టుకునింది తనే అని, కాబట్టి మెగా కుటుంబంతో తప్పితే ఇంకెవరితోనూ మరి విరుద్ధం కానీ లేకపోతే ఇబ్బందులు కానీ తనకు లేవు అంటూ చెప్పారట ఇతర తన యొక్క మరి విషయాలు తెలిసినటువంటి వ్యక్తులు. కానీ మన పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో అల్లు అర్జున్ చేసింది తప్పేనని అటు పవన్ ఫ్యాన్సే కాదు మెగా ఫ్యాన్స్ కూడా విమర్శిస్తున్న నేపథ్యంలో ఇంకా యాటిట్యూడ్ తగ్గకపోవడం అల్లు అర్జున్కి గోరోజనం ఎక్కువే అంటున్నారు పవన్ ఫ్యాన్స్.